ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరి సోదరు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు మీ అందరూ కూడా హ్యాపీ క్రిస్మస్ ఈరోజు ఇక్కడుండే వాళ్లే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అటు తెలంగాణ రాష్ట్రం భారతదేశం ప్రపంచంలో ఉండే క్రిస్టియన్ సోదరీ సోదరులందరికీ హ్యాపీ క్రిస్మస్ యేసు ప్రభు జన్మించిన రోజు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం లోక రక్షకుడైన ప్రభువు కరుణ కటాక్షాలు ఉండాలని ఆకాంక్షిస్తూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం ప్రేమ కరుణ సేవకు ప్రతీక క్రిస్టియానిటీ నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను ఎక్కడైనా ఒక మంచి హాస్పిటల్లో మెరుగైన సేవలు అందిస్తున్నారంటే ఇప్పుడు కాదు స్వతంత్రం రాకమున్నప్పటి నుంచి కూడా ఒక మంచి కాలేజీ పెట్టి పేద పిల్లలకు మంచి చదువు ఇప్పించారంటే అది క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ పెద్ద ఎత్తున చేశాయి దీనికి స్ఫూర్తి ఇచ్చింది కూడా యేసు ప్రభు ఇచ్చారు పశువుల పాకులో పుట్టి గొర్రెల కాపురిగా పెరిగి నిరాడంబర చాటుకున్న ప్రజారక్షకుడు యేసు నమ్మిన వారి కోసం బలిదానానికి సైతం వెనుకాడని క్రీస్తు గొప్పతనం ప్రతి ఒక్కరు కూడా ఉత్తేజాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను ఎప్పుడు వచ్చినా మీతో మాట్లాడుతూ ఉంటే మీ ఉత్సాహం చూసినప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇక్కడి నుంచి పొందుతున్నాం ఎల్లప్పుడూ కూడా మనందరం త్యాగాన్ని స్మరించుకోవాలి శాంతి మార్గాన్ని అనుసరించాలి ప్రేమ తత్వాన్ని పెంచుకోవాలి ఈర్ష్యా ద్వేషాలు పరదొలాలి అబద్ధం లంచం వంటి పాపాలకు దూరంగా ఉండాలి ఈరోజు రోజు రోజుకు విలువలు పడిపోయే ఈ సమయంలో కనీసం మనం చూస్తే డిసెంబర్ నుంచి జనవరి అంతవరకు కూడా ఫస్ట్ వీక్ అంతవరకు కూడా ప్రపంచమంతా పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ ఈ క్రిస్మస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే నేను కూడా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడే కాదు మొట్టమొదటిసారిగా నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ తరపున క్రిస్మస్ ప్రీ క్రిస్మస్ ఈవెంట్ జరపాలని ఆ రోజు ఒక హైదరాబాద్లోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఎప్పుడు కూడా నేను ఒకటే ఆలోచిస్తాను మైనారిటీ వర్గాల సంక్షేమానికి భద్రతకు ఎప్పుడూ నేను అండగా ఉంటాను ఒకసారి అయితే సమ ఆంధ్రప్రదేశ్లో చర్చ పైన దాడులు జరిగితే స్వయంగా నేనే వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ అలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా కంట్రోల్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పుడు గుర్తు చేస్తున్నాను ఇంకొక పక్క విభజన తర్వాత కూడా మీరు ఒకసారి చూస్తే ఏదైతే క్రిస్టియన్స్ కోసం సంక్షేమం కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం చర్చల నిర్మాణానికి ఆర్థిక సహాయం చేశాం ఇంకొక పక్క మీరు చేస్తున్నటువంటి సేవలకు సహకారంగా ఉండాలని క్రైస్తవ సంస్థలకు ఒక్కొక్క సంస్థకి పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి మిమ్మల్ని ప్రోత్సహించాం గుంటూరులో మీరు చూస్తే క్రిస్టియన్ భవనం కోసం రెండు రెండు ఎకరాల భూమిని కేటాయించడమే కాకుండా ఆ రోజు పది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కంప్లీట్ కాని బిల్డింగ్ని కంప్లీట్ చేయాలని ఐదు సంవత్సరాలు ఆలోచించలేదు మళ్ళీ నేను వస్తానే దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకొని తొందరలోనే మీ అందరికి అంకితం చేస్తాం మీ అందరికి అందుబాటులో తీసుకొస్తాం విజయవాడలోని సిఎస్ఐ సెయింట్ బాలిక కాలేజ్ చర్చికి వన్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు ఇచ్చాం మీరు ఎప్పుడూ నా దృష్టి తీసుకొస్తారు క్రైస్తవ శ్మశాన వాటికల కోసం ఆర్థిక సహాయం చేయమని కోరినప్పుడు ఇది చాలా జనైన్ సమస్య దీన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే పెద్ద ఎత్తున ఇచ్చాం భవిష్యత్తులో కూడా మీకు పూర్తిగా అండగా ఉంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాకుండా జరూసలం వెళ్లే క్రైస్తవులకి మొట్టమొదటిసారిగా ఆర్థిక సహాయం ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ విధంగా కూడా మనం ముందుకు పోయాం ఇంకొక పక్క క్రైస్తవ విద్యార్థుల సమక్షేమ కోసం ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ ట్యూషన్ ట్యూషన్ ఫీజు అంతా కూడా రీఎంబర్స్మెంట్ చేయడం కానీ ఇవన్నీ చేశాం ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఒకటి రెండు కాదు చాలా కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే ఐదు సంవత్సరాలు క్రిస్టియన్ సంస్థలు ప్రారంభించినటువంటి ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని డ్యామేజ్ చేసే పరిస్థితికి వచ్చారు నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు మా పార్టీ మనందరి మనందరి నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు గారు కూడా ఏసీ కాలేజీలో చదువుకున్న విషయం మనం మర్చిపోలేం ఆయన విజయవాడలో ఉండి గుంటూరుకు చదువుకున్నాడంటే అలాంటి స్టాండర్డ్స్ అన్ని కూడా ఆ రోజులోనే ఇవ్వగలిగారు అది ఈ యొక్క వీరి యొక్క విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే చాలామంది మంది మాట్లాడారు గడచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో మనం చూస్తే ఇది సందర్భం కాకపోయినా చెడును ఒకసారి ఆలోచించుకుని మళ్ళీ చెడును జరగకుండా అందరికీ న్యాయం చేసే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు పోతామని మీ అందరికి హామీ ఇస్తున్నా ఎక్కడా ఏమాత్రం కూడా రాజీ లేకుండా పనిచేస్తాం ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది గాడ్ విల్ నెవర్ లివ్ యు ఎంటి యూ విల్ రీప్లేస్ ఎవ్రీథింగ్ యూ లాస్ట్ ఇఫ్ యూ ఆస్క్ యూ టు పుట్ సంథింగ్ డౌన్ ఇట్ ఈస్ బికాస్ ఈ వాంట్స్ యూ టు పికప్ సంథింగ్ గ్రేటర్ అది మనం చూసినప్పుడు ఇది తప్పకుండా జరుగుతుంది పేదల పట్ల ధర్మాన్ని నమ్మిన వారి పట్ల దేవుడు ఎల్లప్పుడూ అండగా ఉంటాడు మా ప్రభుత్వం ఒకటి చెప్తున్నాం క్రిస్టియన్స్కి పూర్తిగా అండగా ఉంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ భరోసా ఇస్తున్నాం ఇప్పటికీ సంక్షేమ కార్యక్రమాల్లో ఏ విధంగా చేయాలనో ఇంతమనిపై పెద్దలందరూ మాట్లాడారు ఆర్థిక సమస్యలు ఉన్నాయి లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి మూడు సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు ఇప్పుడు నాకే అర్థం కావడం ఎంత తొవ్వితే ఆ అంత బాధలన్నీ బయట వస్తున్నాయి ఒక పక్క మనసు ఉంది మనస్తత్వం ఉంది ఇంకొక పక్కన చూస్తే వెసులుబాటు లేని పరిస్థితి ఓసారి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు నాలుగైదు సార్లు కూర్చుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో కానీ ఈ ఆరు నెలల నుంచి నేను కూడా ఆలోచిస్తున్నా పట్టుదలగా పరిశోధిస్తున్నా అయినా కూడా ఇప్పటికి కూడా నాకు ఒక దారి దొరకలేదంటే ఎంత డ్యామేజ్ జరిగిందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అయితే కానీ నాకు ఒక బాధ్యత మీరు ఇచ్చారు ఆ బాధ్యతతో తప్పకుండా ఎట్టి పరిస్థితిలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే వరకు వదిలిపెట్టనని చెప్పి కూడా మీ అందరికి ఆమె ఇస్తున్నా అందరికీ న్యాయం చేసేది నా విధానం నన్ను చూశారు ఏ ఒక్కరికి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారులు జరగలేదు మొన్నే మీరు చూస్తే పాస్టర్స్ కి ఫాదర్స్ కి ఆ రోజు పెట్టిన ఆన్రోరియం మా వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయన్నా కాదు ఈ క్రిస్మస్ సందర్భంగా దాన్ని క్లియర్ చేయాలని నేనే సంతకం పెట్టి క్లియర్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే మరిగా క్రిస్టియన్ మిషనరీస్ కోసం ప్రాపర్టీస్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాలి అని కూడా కొన్ని వచ్చాయి చర్చల నిర్మాణానికి అదే మరి రీకన్స్ట్రక్షన్కి ఆర్థిక సహాయం ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఈరోజు నేను ఎప్పుడు కూడా పేదల పక్షపాతిగా ఉంటానని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా నేను అనునిత్యం ఒకటి ఆలోచిస్తున్నాను ఏ విధంగా పేదరికం లేని సమాజాన్ని మనం రూపకల్పన చేసుకోవాలనో దానికి ఆలోచించాల్సిన అవసరం ఉంది మొన్నే నేను విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేశాను త్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం రూపకల్పన చేశాం అందులో మొట్టమొదటి పాయింట్ మీరు చూస్తే జీరో పావర్టీ ఇంతవరకు అందరం చెప్పారు మేము పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పారు కానీ నేను పెట్టింది ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా మొట్టమొదటిసారిగా పేదల్ని పూర్తిగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా ఈరోజు డబ్బులు సంపాదించిన ప్రతి ఒక్కరూ ఆలోచించాలి మనకి సంపద వచ్చిందంటే సమాజం వల్ల వచ్చింది ఆ సమాజంలో ఇంకా పేదరికం ఉండడం ఇది మనందరికీ ఆలోచింపజేసే విధానం అందుకనే ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది పేదరిక నిర్మూలన జీరో పవర్టీ అంతేకాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించాలి ఈ రోజు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా కొంతమంది దగ్గర లక్షల కోట్ల రూపాయలుండి పేదవాడి దగ్గర మూడు పూట్లు తిండి తినడానికి వీలు లేని పరిస్థితుంటే అది సమాజ హితం కాదని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా దీనికోసం ఒక అచంచలమైన దిశతో పనిచేస్తాం అన్ని విధాలా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు మీ అందరిని చూసినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకు వస్తే మళ్ళీ నేను కూడా రీఛార్జ్ అయ్యి మళ్ళా ఏం చేయాలో ఆలోచించే శక్తిని సమర్థతని ఇస్తుంది అలాంటి కార్యక్రమానికి వచ్చాను మీ అందరితో కలిసి ఈరోజు ప్రీ క్రిస్మస్ చేసుకోవడం చాలా ఆనందదాయకం నేను ఈ నెల అంతా కూడా మన అందరం ఒక విషయం చూస్తే ఓసారి కొన్ని కొన్ని పండుగలు ఒకరోజు చేస్తాం కానీ డిసెంబర్ పదహైదు నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్ నుంచే స్టార్ట్ అయ్యి జనవరి పదహైదు వరకు మళ్ళీ ఒక నెలంతా కూడా పండుగలు చేసుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా ఈ క్రిస్మస్ సందర్భంలో మళ్ళీ మనం ఒకసారి చూస్తే అనేకమైన స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలు చేస్తాం ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఉండాలి యేసు ప్రభువుని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి ఏ విధంగా ఆయన స్ఫూర్తిని సమాజ హితం కోసం ముందు తీసకపోవాలను ఆలోచించే సమయం ఈ సమయంలో నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది వ్యక్తిగతంగా నేను మీకు అండగా ఉంటా మీ సమస్యలను పరిష్కారం చేసి ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ మేము ఉండే అన్ని విధాలు మిమ్మల్ని ఆదుకుంటాం అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్ మ్యారీ క్రిస్మస్